హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మా చిన్న పాపది బర్త్డే అని బట్టలు తీసుకోవడానికి అయితే ఇక్కడికి వచ్చాను, కాకినాడ మెసేజ్ సెంటర్కి. కాకినాడలో బెస్ట్ ప్లేస్ ఇది బట్టలు కొనడానికి. మనకి ఒక షాప్లో నచ్చకపోతే వేరే షాప్కి వెళ్ళి దగ్గర దగ్గర ఉండడం వల్ల మనకి కొనుక్కోవడానికి చాలా వీలుగా ఉంటుంది, టైం కూడా సేవ్ అవుతుంది. మనకైతే చాలా ఇక్కడ ఒక ట్వంటీ థర్టీ షాప్స్ అయితే ఉంటాయి. ఆడపిల్లలకి బట్టలు కొనడం కొంచెం కష్టమైన పని. అలాంటిది ఇద్దరు ఆడపిల్లలు కొనాలంటే ఇంకా కష్టం. డిజైన్ నచ్చింది తీసుకుంటే ఈ కలర్ ఉంది కదా అని అనుకుంటాం. అదే కలర్ నచ్చి తీసుకుంటే ఈ మోడల్ ఉంది కదా, ఆల్రెడీ తీసాం కదా అనుకుంటాం. ఇలాగ నాలుగైదు షాపులు తిరిగితే కానీ నాకు ఈ బట్టలు అన్నది అస్సలు కుదరనే కుదరదు. ఈ ఆడపిల్లలకి బట్టలు సెలెక్ట్ చేయడం అంటే తలనొప్పి వచ్చేస్తుంది. నాకు కొంచెం కోల్డ్గా ఉంది, అందుకనని వాయిస్ కూడా చాలా చేంజ్ అయిపోయింది. అసలు వాయిస్కి ఈ వాయిస్కి చాలా తేడా వచ్చేసింది అనమాట. సరే అండి, అయితే నేను టోటల్గా అయితే రెండు షాపులకు వెళ్ళాను. నేను డిస్ప్లే చూసి లోపలికి వెళ్తానన్నమాట. వాళ్ళని కూడా ఎక్కువ ఇబ్బంది పెట్టను. ఏమడుగుతానంటే అక్కడ డిస్ప్లే చూసి లోపలికి వెళ్ళి అవి నచ్చితే అవి తీసుకుంటాను, లేకపోతే ఇంకేమైనా కొత్త మోడల్స్ ఉన్నాయా అని చెప్పేసి అడిగితే వాళ్ళు కొన్ని డ్రెస్సులు అయితే చూపిస్తారు. అవి చూసిన తర్వాత అవి నచ్చకపోతే ఒక చూసిన తర్వాత ఒక రెండు మూడు షాపులకు వెళ్ళాక అయితే టోటల్గా అయితే ఈ షాప్కి అయితే వచ్చాను. ఇక్కడ కొత్తగా అనిపించింది, మోడల్స్ అవన్నీ బాగానే అనిపించింది. ఈ డ్రెస్ నచ్చింది నాకు, కానీ కలర్ కొంచెం అలిగిన అలికినట్టుంది. దానివల్ల అయితే ఈ డ్రెస్ అయితే తీసుకోలేదు. వేరే కలర్ తెమ్మన్నాను, వేరే కలర్ తెమ్మంటే లేదు అని అన్నారు. ఇంకా వేరే మోడల్స్ అవి చూపిస్తున్నారు. వీళ్ళకి నిజంగా చాలా ఓపిక ఎక్కువండి. నిజంగా బాగా బట్టలు అయ్యి ఏది కావాలి మోడల్ అడిగితే చాలు నాలుగైదు జతలు అలా చూపిస్తూ ఉంటారు. నచ్చే వరకు కొనే వరకు వదలరనమాట. ఈ గ్రీన్ కలర్ డ్రెస్ ఉంది కదా, ఈ డిజైన్ అయితే నచ్చింది. ఈ మోడల్ కూడా లేదు మా పిల్లలకి. అయితే ఇది తీసుకుందాం అంటే కలర్ కలరు ఒకటే బాధేస్తుంది, ఎందుకంటే ఆల్రెడీ గ్రీన్ ఉంది. గ్రీన్ వద్దు వేరే కలర్ ఇమ్మంటే చాలాసేపు వెతికిన తర్వాత అయితే ఇచ్చారు వేరే కలర్ అయితే. పిల్లలకి బట్టలు కొనడానికి డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టి బట్టలు ఎప్పుడు కొనండి, ఎందుకంటే ఎక్కువ రేట్లో కొన్నా మహా అయితే ఒక ఆరు నెలల తర్వాత మళ్ళీ టైట్ అయిపోవడం, వాళ్ళు వేసుకోపోవడం జరుగుతుంది. ఎందుకంటే ఎదిగే పిల్లలు కాబట్టి ఎక్కువ డబ్బులు ఎట్టి ఎక్కువ ఖర్చు చేయను. కొంచెం పెద్ద సైజు కొన్నా అది లూజ్ అయిపోవడం, లేకపోతే వాడకపోవడం అవన్నీ జరుగుతాయి. దానివల్ల అయితే నేను ఎక్కువ డబ్బులు అయితే అమౌంట్ అయితే పెట్టను అనమాట పిల్లలకి. నేను ఇంకా కొన్న బట్టలకి అయితే పసుపు అయితే పెట్టానండి బట్టలకి. బర్త్డే కాబట్టి కొత్త బట్టలకి పసుపు పెట్టుకుంటాం కాబట్టి. ఇంకా ఈ ఈ కలర్ అయితే తీసుకున్నాను నేను. ఈ డ్రెస్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్. ఎలా ఉందో కామెంట్ చేయండి.
ఓకేనా? మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me. Thank you all.